హలో అండి, అందరికీ నమస్తే. ఒక చక్కనైన mangalaharathi నేర్చుకుందామండి. ఈ మంగళహారతిలలో పూల హారతి, గోమతి హారతి, nakshatra Harathi ఇలా పేర్లతో ప్రతిదీ వస్తుందండి. నేర్చుకుందామా మరి?
మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన లలితాంబకు, జయ మంగళమని పాడరే మన గౌరీదేవికి. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన vasavamba కు, జయ మంగళమని పాడరే మన కన్యకాంబకు. పసిడి కాంతుల పార్వతమ్మకు పసుపు హారతి, కుసుమ శ్రేష్ఠి కూతురికి కుంకుమ హారతి. పసిడి కాంతుల పార్వతమ్మకు పసుపు హారతి, కుసుమ శ్రేష్ఠి కూతురికి కుంకుమ హారతి. పరాశక్తి రూపిణికి పూలహారతి, పచ్చనైన నగుమోమకు పత్రిహారతి. చిరునగవుల దరహాసిని దివ్యహారతి, దివ్యమంగళ రూపిణికి భవ్యహారతి. నిత్యమంగళ రూపిణికి nakshatra Harathi, నగుమోము నారాయణికి నాగహారతి. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన లలితాంబకు, జయ మంగళమని పాడరే మన గౌరీదేవికి. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన vasavamba కు, జయ మంగళమని పాడరే మన కన్యకాంబకు. సుందర సుమధుర రూపిణి దీపహారతి, దివ్య విగ్రహ రూపిణి ధూపహారతి. మణిరత్న సింహాసనికి mangalaharathi, మణిద్వీపవాసినికి ముత్యాలహారతి. శ్రీచక్ర సింహాసనికి సువర్ణహారతి, చింతామణి కాంతుకు కాసులహారతి. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన లలితాంబకు, జయ మంగళమని పాడరే మన గౌరీదేవికి. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన vasavamba కు, జయమంగళమని పాడరే మన కన్యకాంబకు. శాంతమూర్తి మోమునకు శంకుహారతి, శ్రీరత్న సింహాసినికి గోమతుల హారతి, చెరుకు గజల చేతన వలికి గజుల హారతి, సౌభాగ్యదాయనికి సంపెంగల హారతి, అందమైన సుందరంగికి కుంభహారతి, కమలాల కనుదోయికి కపురహారతి. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన లలితాంబకు, జయమంగళమని పాడరే మన గౌరీదేవికి. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన vasavamba కు, జయమంగళమని పాడరే మన కన్యకాంబకు, జయమంగళమని పాడరే మన కన్యకాంబకు, జయమంగళమని పాడరే మన లలితాంబకు.
ఈ సాంగ్ సంధ్యా కోటగిరి చాలా అద్భుతంగా రాశారండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching. Keep smiling always. ఆ అమ్మదయ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.